హాయ్ అండి, good morning, welcome back to my channel. Morning అయితే ఇప్పుడు అయితే ఫైవ్ ఫార్టీ నైన్ అయిందండి టైము. సో మార్నింగ్ అయితే ఈరోజు నా బ్లాగ్ వచ్చేసి మా వారు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఫోర్ డేస్ అయిందండి. ఇద్దరు పిల్లలతో నా డే అంతా కూడా ఎలా ఉంటుందో సో ఈరోజు అయితే మీకు చూపించేస్తాను. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, మార్నింగ్ కొంచెం అలాగా హెయిర్ అంతా సరి చేసేసుకొని ఇంకా బాత్రూంలో వెళ్ళానో లేదో చూడండి, మాకైతే వాటర్ అనేది రావడమే లేదు. సో ఇదైతే దాదాపుగా మాకు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇదే ప్రాబ్లం ఉందండి. ఇదైతే ఒక హాఫ్ మగ్గు కూడా రావు నీళ్ళు. చూడండి, అప్పుడే అంత సన్నగా దారగా కట్టేసింది అనమాట. తర్వాత మా ఆయన ఒకరోజు పైన వెళ్ళి, అంటే హాస్పిటల్ అడ్మిట్ కాకముందు పైన వెళ్ళినప్పుడు నేను షార్ట్ వీడియో తీశాను కదా. సో అది మన వాటర్ అనేది ట్యాంకులో నుంచి కిందికి ఫ్లో కాకుండా కంట్రోల్ చేసే ఒక బాల్ ఉంటుంది కదండి, అది విరిగిపోయింది. మేము కంప్లైంట్ వేసాం కానీ ఎంతవరకు కూడా ఎవ్వరు రాలేదు. అయితే ఆ వాటర్ అంతా కూడా గో అంటే ఫ్లో అయ్యి చూడండి, మొత్తం బాత్రూంలో, ల్యాబొరేటరీలో, బాత్రూంలో గోడలకంతా ఇమ్ము పట్టేసి గోడల నుంచి నీళ్ళు కారిపోతున్నాయండి. సో అలాగా ఇదైతే బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో చూడండి ఎలాగ ఉందో. ఇంకా పిల్లలు పడుకున్నారు కదా, సో ఇంట్లో అయితే నేను పనులు స్టార్ట్ చేసేసుకుందాం అనుకున్నాను. మాకైతే వాటరు స్టోర్ చేసుకోవడానికి ఏమీ లేదనమాట. డ్రమ్ము కానీ పెద్ద పెద్ద హౌజులు అలాగే ఏమీ లేవు. సో రెండు బకెట్లు అయితే డే అంతా నడవదు కదండి, అందుకని నా దగ్గర వాషింగ్ మిషన్ ఉంటే దాంట్లో అయితే వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మాకు రన్నింగ్ వాటర్ వస్తుంది. ఈ ట్యాప్కి వస్తాయి, అప్పుడప్పుడు ఆగిపోతున్నాయి అన్నమాట. సో చూడండి, బ్యాక్ సైడ్ పైనుంచి కింది వరకు మాది గ్రౌండ్ ఫ్లోరే అనమాట. పైనుంచి వాటర్ చూడండి ఎలాగ వస్తున్నాయి. దాదాపుగా ఫైవ్ సిక్స్ డేస్కి ఎక్కువ అయిపోయింది. నీళ్ళైతే ఇలాగ ఫ్లో అవుతున్నాయి. ఎంతవరకు కంప్లైంట్ ఇచ్చాం కానీ ఎవ్వరు రా రానే రాలేదండి. కానీ ఎక్కడ షాక్ కొడుతుందా అని అదొక భయం ఉందన్నమాట. మా వారు ఉంటే దగ్గరుండైనా కానీ చేపించేవాళ్ళు. సో ఆయనైతే అడ్మిట్ అయ్యారు కదా, ఇంకా నీళ్ళు కావాలన్నప్పుడల్లా ఇలాగ పైపు పట్టేసుకొని తెచ్చుకుంటున్నాను. కొంతమంది కామెంట్ చేశారు, ఏంటక్క రాజస్థాన్లో ఉండి కూడా మీరేంటి హీటర్ వాడుతున్నారు అని అన్నారు. మార్నింగ్ టైం అండి, గోడలకి నీరు పట్టది పట్టింది కదా, సో దాన్ని బట్టి నీళ్ళు చాలా కూల్గా ఉంటుంది. ఇంకా పొద్దున పూట అయితే చల్లగా ఉంటుందండి మాకు. సో అందుకని నేను పిల్లలకి అలాగ వేస్తే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం అవుతుందని కొంచెం గోరెచ్చగా చేస్తాను. ఇంకా నైటే మొత్తం సామాన్లు, తర్వాత కిచెన్ అంతా సెట్ చేసేసుకున్నాను. ఇంకా నాకు ఇలాగ మనీ ప్లాంట్ను కిచెన్ రూమ్లో పెట్టుకోవడం అంటే భలేగా ఇష్టం అండి. సాస్ బాటిల్స్ కానీ జామ్ అలాగే ఉంటుంది కదా, పారేయకుండా ఇలాగ అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి దోశ పిండి అంటే బాగా అయితే దోశలు అంటే బాగా ఇష్టము. సో అందుకని ఎప్పుడు దోశలు చేసినా కానీ కిలో కిలోన్నర కన్నా తక్కువ పట్టానమాట. సో ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఏదైతే మనం వాడుతున్నామో ఒక గిన్నెలో పెట్టేసుకొని మిగతాది మనం వాడంది ఇలాగ ఏదన్నా ఒక బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో మనకైతే ఇక్కడ పిండి అవైలబుల్గా ఉండదు, ఇంకా అందుకనేసి నేను స్టోర్ పెట్టుకుంటాను. మార్నింగ్ మార్నింగే అయితే నేను పాలు కాంచేస్తానండి. ఒక్కోసారి పిల్లలు తాగుతారు, ఒక్కోసారి తాగరు. అయినా కానీ ఎండకి ఎండలకి బాగా పాలు పగిలిపోతాయి కదా, అందుకని లేయంగానే ఫస్ట్ అయితే ఇంకా పాలు అయితే ఒక సైడ్ పెట్టేస్తాను అనమాట. సో ఇంకా రన్నింగ్ వాటర్ కూడా వస్తున్నాయి కదా అని వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. ఇంకా ఈ పని ఇది అవుతుంటే మనం స్పెషల్గా దీనికోసం నిలబడాల్సిన అవసరం లేదు కదండి, ఆన్ చేస్తే చాలు అలాగే అయిపోతుంటుంది. ఇంకా ఒక పని తర్వాత ఒకటి అలాగే చేసుకుంటున్నాను. బాబాకైతే డ్రెస్సు, స్కూల్ డ్రెస్సు ఐరన్ చేస్తున్నాను. నార్మల్లీ అయితే నాకు ఐరన్ చేయడం రాదండి, మా వారే చేసేవాళ్ళు. నాకు పెళ్ళైన కొత్త వరకు కూడా నేను చెయ్యాలనుకునేదాన్ని. చిన్నగున్నప్పుడు ఎలా అంటే మా ఇంటి పక్కలే ఐరన్ చేసేవాళ్ళు ఉన్నారు ఉండేవాళ్ళు. సో వాళ్ళకి బట్టలు ఇచ్చేవాళ్ళం, వాళ్ళు చేసేవాళ్ళు. మా ఇంట్లో కూడా వాళ్ళకి వస్తుంది కానీ నాకే రాదు. నా పెళ్ళైన కొత్తలో ట్రై చేద్దామని చూశాను, రెండు మూడు డ్రెస్సులు నావే కాలిపోయాయి అనమాట. అప్పటి నుంచి ఐరన్ చేయడం అనేది వదిలేశాను. సో మా ఆయనే చేస్తాను నా బట్టలు కూడా నిజంగా అండి మా ఆయనే చేసేవారు. ఇంకా కొద్ది కొద్దిగా అలాగా నేర్చుకుంటూ ఉన్నాను. సో మా వారు ఏం చేసేవారంటే నైటే ఇంకా ఆయన యూనిఫామ్ ఉంటుంది కదా అది ప్రెస్ చేసుకొని తర్వాత పాప డ్రెస్ కూడా చేసేవారు. సో ఇలాంటప్పుడే ఇంట్లో మనిషి లేనప్పుడు వాళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా గుర్తు వస్తూ ఉంటాయి కదా. సో అలాగ గుర్తు చేసుకుంటూ ఐరన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇంకా మొత్తానికైతే ఐరన్ అయితే చేసేసాను. ఇంకా పిల్లలకైతే దోశ పిండి కలిపి పెట్టాను కదా. సో ఇప్పుడైతే వేడివేడిగా నేనైతే పెద్ద పెద్దగా వేయనండి, చిన్న ప్యాన్ కేక్ లాగా చిన్న చిన్న సైజులో వేసిస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఒక మూడు అయితే పాపకి ఈజీగా బాక్సులు తీసుకెళ్ళిపోతుంది. ఇంకా దానికోసం అనేసి కాంబినేషన్గా పల్లీల చట్నీ చేసేసుకున్నాను. సో దీనికైతే నేను ఎక్కువ పిల్లలకి గీనే పెడతాను, ఇంట్లో చేసుకున్నటువంటి గీ. సో హోమ్ మేడ్ నా ఛానల్లో కూడా ఉంది గీ ఎలా చేయాలనేది, షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో వీలైతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా షూ పాలిష్ కూడా మా ఆయన నైట్ పూటనే పాపవి కూడా షూ పాలిష్ చేసి పెట్టేవారు. సో ఇప్పుడు అవన్నీ నాకైతే చాలా అంటే చాలా గుర్తొచ్చేసి మనసుకి ఎలాగో అనిపించింది, మా ఆయన ఉంటే ఆయన్నే చూసుకునేవాడు కదా అనేసి.
పాపనైతే రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసానండి. మా అప్పుగాడికి అయితే స్కూల్ లేదు, సో అందుకనేసి చూడండి మా బుడ్డిగాడు రెడీగా ఉన్నాడు. హాయ్ చెప్పు నాన్న. ఇంకా స్నానం గిన్నం చేసి వాడు కూడా కూర్చున్నాడు వాళ్ళ అక్కతో పాటు. ఇదిగో దోశ పట్టు, కింద పోసుకోవద్దు ఓకేనా. అయితే నేను రెండు మూడు రోజుల నుంచి బాగా హెల్త్ డౌన్ ఉంది కదండి. ఇంకా మా ఆయన హాస్పిటల్ ఇంతవరకు ఇంకా లేదు, ఇది ఫోర్త్ డే అనమాట. సో ఆయన లేరు. అంటే ఇంకా నా డైలీ ఎలా ఉంటుంది నేను అనేది చేస్తున్నాను కదా. సో మా ఎదురింటి వాళ్ళని పిలిచాను అనమాట, మా ఇంటికి రండి ఈరోజు మా సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాను అనేసి. సో యాక్చువల్లీ మనము స్పెషల్గా వాళ్ళకి పెట్టాల్సింది ఏం లేదండి, వాళ్ళకి మన ఫుడ్ అంటే చాలా ఇష్టము. అందుకని ఇంకా దోశలు చేసేస్తున్నాను, ఇంకా పల్లీలు చట్నీ కూడా చేసినాను అనమాట. సో దాంతో వాళ్ళు తినేసి ఇంకా చాయ్ ఇస్తే చాలు శుభ్రంగా తినేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి. అదే అండి, ఇంకా వాళ్ళకి నాన్ వెజ్ అంటూ ఏం తినరు వాళ్ళు. సో అందుకనేసి ఇలాగా సింపుల్గా అయితే ఇలా చేద్దాం అనుకున్నాను.
అదే అనమాట. వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏంటి అనేది వచ్చినాక చూపిస్తాను వాళ్ళని కూడా.
ఇంటి దగ్గరే వచ్చి పాలు వేస్తారండి. నేను తీసుకునేది ఆవు పాలు. సో ఇక్కడ లీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మన ఆంధ్ర తెలంగాణ ఎంత అనేది కామెంట్ చేయండి. సో ఒక సైడ్ అయితే నెయ్యి పెట్టేశాను. ఇంకా అంటే నేను చెప్పాను కదా నార్త్ ఇండియన్ వాళ్ళని ఇంటికి పిలిచాను అనేసి, సో వాళ్ళ కోసమని వేడివేడిగా దోశలు అయితే వేస్తున్నాను.
యుగాంశ్ హాయ్ బోల్నా, హాయ్, వెరీ గుడ్.
ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు బ్రేక్ఫాస్ట్ అయితే చేశానండి. తర్వాత అయితే వేడివేడిగా అయితే చాయ్ పెట్టాను. ఇంకా సుమక్క చెప్పిన చాయ్ అయితే తీసుకున్నాను. చాయ్ అయితే భలేగా ఉంటుంది. సో ఇంకా వాళ్ళు కూడా ఒకరు వచ్చేసి యూపీ, ఇంకొకరు వచ్చేసి హర్యానా అండి. సో నేను నాకు హెల్త్ బాగాలేనప్పుడు వీళ్ళేనండి బాగా నన్ను చూసుకున్నారు, మా పిల్లలకి కానీ. సో చాయ్ అయితే సూపర్గా కుదిరిందనమాట. ఇంకా వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయారు.
అక్కు మమ్ము తిన్నావా? ఏం తిన్నా?
దోశ.
దోశ తిన్నావా? అప్పయ్య ఆడిపోయినా నాన్నా?
అప్ప అన్న హాస్పిటల్ పోయినాను.
ఆశుపెత్తలు పోయినాడా? అప్పకేమైంది?
అప్పకిన అయ్యింది.
ఆయిందా? పోదామా మనము అప్ప దగ్గరికి? పోదామా? అందరికీ హాయ్ చెప్పు మళ్ళా. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అని లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీరు వీడియో సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి. నువ్వే చెప్పాలి అబ్బాయి, ఏం చెప్తావో. వీడియోకి లైక్ అండా చేయండి, సబ్స్క్రైబ్ అండా చేయండి. మా బుడ్డిగాడు చెప్తున్నాడు, అయినా ఓకే చేస్తారులే. బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
మా బుడ్డిగాడితో కాసేపు ఆడుకున్న తర్వాతకి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అలాగే పెట్టేశానండి. సో అవన్నీ తీసేసి బయట ఆరేసాను అనమాట. ఇంకా వాడు కాసేపు అలా ఆడుతూ, అమ్మ నేనే నీకు తీస్తానమ్మా వీడియో అనేసి అంటే మా అక్కుగాడే తీస్తున్నాడండి నాకైతే వీడియో. సరే అనేసి ఇంకా నేను బట్టలన్నీ వేసేసుకొని కాసేపు ఇంకా వా ఇంట్లో కూరగాయలు కూడా ఏమి లేవన్నమాట, వెజిటేబుల్స్ ఇంకా తెచ్చుకుందాం అనేసి మా ఎదురింటి ఆమె కూడా వెళ్ వెళ్ళేటప్పుడు మా అమ్మ కూడా పిలిచి మేము కూడా వస్తాము అన్నారు. సో ఇంకా మా పనులన్నీ అయితే ఈరోజు ఇంకెలా అయితే అయిపోయింది.
టీ బ్రేక్ఫాస్ట్ చేసినటువంటి టీ సామాన్లు ఉంటే ఇప్పుడు అన్నీ కడిగేసానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అంటే టెన్ థర్టీ అలా అయింది. అందుకని మా బుడ్డిగానికి కొంచెం ఫ్రూట్స్ ఇద్దామనేసి ఇచ్చేస్తున్నాను ఒక కటోరీలో దానిమ్మకాయలు. మా ఓడు ఇంటి దగ్గర ఉంటే చాలు, ఈ బొమ్మలు ఒక్కటి ఉంటే చాలు రోజంతా గడిచిపోతుంది. పట్నా పట్టు దానిమ్మకాయ పట్టు, తినేసి పట్టుకో, గట్టిగా పట్టుకో. బాగున్నాయా? తీయగుందా? సూపరా? టీవీ చూస్తే చెప్పురా బుడ్డి నా కొడుక.
ఇంకా మా బుడ్డోడు మేము అందరం కలిసి అయితే ఇంటి దగ్గరనే అనమాట చిన్న కాంప్లెక్స్ అయితే ఉందండి. అక్కడ వెళ్ళి ఇంకా ఫస్ట్ అయితే నేను రోజు కిలో తీసుకుంటానండి. టూ డేస్లోనే మాకు కీరా అయిపోతుంది. మా పిల్లలు బాగా కీరా ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. నార్త్లో ఉన్నప్పటి నుంచి వీళ్ళకి సలాడ్స్ అవన్నీ అంటే చాలా ఇష్టం. తర్వాత వంకాయ కర్రీ అయితే చేసుకుందామని తీసుకున్నాను.
హాయ్ కరో మన తెలుగు ఆమె, హాయ్ హాయ్ కరో.
అరే నన్ను తీకండమ్మా.
కీరా, వంకాయలు, గాజరు, కొంచెంగా కొత్తిమీర తీసేసుకొని ఇంకా ఇంటికైతే వంట చేయడానికైతే బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయామండి.
హాయ్ చెప్పు.
హాయ్.
పోయేస్తావా స్కూల్కి? షూస్ తీసి
హాయ్. ఆపుతున్నాము.
ఆకుంటున్నారా? ఏం ఆకుంటున్నారు?
ఇది
అవునా, పజిల్ చేస్తున్నావా?
డాక్టర్.
నువ్వు తిను, నువ్వు తిను.
నేను తినిపిస్తుంటే అమ్మ ఈరోజు నేను తినిపిస్తానని వాళ్ళ తమ్ముడికి ఆమె తినిపించి ఆమెనే తినిందండి. ఇంకా ఎండలు ఎక్కువ కదా, అందుకనేసి అన్నం తిన్న తర్వాత వాటర్ మిలన్ అయితే కట్ చేసి ఇచ్చాను. అన్నంతో పాటు సలాడ్ మాత్రం కంపల్సరీగా తింటారు. ఇంకా పిల్లల్ని తినిపించేసినాక నేను కూడా తినేసి ఇద్దరిని కూడా ఉయ్యాల్లో అయితే వేసేసానండి. వాళ్ళు పడుకున్నారంటే నేను అప్పుడు ఫ్రీ అయిపోతాను అనమాట. ఇంక ఇద్దరైతే ఉయ్యాల్లో అయితే పడుకున్నారు. సో అండి చూశారు కదా, ఈ రోజు అంటే ఈ డే అంతా కూడా నాదైతే ఇలా గడిచిపోయిందనమాట. సో ఇంకా మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. ఇంకా వీడియోని చూసినందుకు thanks అండి. మళ్ళీ కలుద్దాం. Take care.